కొవ్వూరు బొంత అరటిలో మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పనామా తెగులు, యాపిల్ బొంద, మొజాయిక్ వైరస్ లాంటివి లేకుండా బొంద లావుగా ఊరేలాగా మరియు అంకురం పెద్దది ఏర్పడి బారు గెల రావడానికి, వచ్చినటువంటి గెలలో ఎక్కువ హస్తాలు ఉండటానికి, చేనంతా ఒకేసారి కటింగ్కి వచ్చే విధంగా కొన్ని పోషక పదార్థాలని, కొన్ని స్ప్రేయింగ్లు, కొన్ని ఎరువులతో కలిపి పెట్టేటటువంటి పోషక పదార్థాలని కలిపి ఒక కిట్ కింద ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి అరటి, అందులోనూ బొంత వెరైటీని కల్టివేట్ చేసే రైతు సోదరులు ఈ యొక్క కిట్ను ఉపయోగించుకుని రసాయన ఎరువుల మీద పెట్టేటటువంటి పెట్టుబడిని తగ్గించి పనామా తెగులు ఇటువంటి మొజైక్ వైరస్ల నుండి రక్షించుకుని తద్వారా మా యొక్క కిట్టుతో మంచి దిగుబడులు సాధించాలని తక్కువ పెట్టుబడితోటి తెలియజేస్తున్నాం.